హలో ఆల్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Tejas Creative World. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నేను పెట్టే వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంటాయి. నేనైతే నిజాంపేట్ విలేజ్లో ఉన్న జై రామ్దేవ్ మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసరికి మనకు హనుమాన్ టెంపుల్ పక్కగా ఉంటుందండి. మ్యాక్స్ నిజాంపేట్ విలేజ్లో ఉండే వాళ్ళందరికీ, ఈ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరికీ ఈ షాప్ అయితే ఐడియా ఉండే ఉంటుందండి. వీళ్ళ దగ్గర fabrics అనేవి చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకైతే అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే మా పాప కోసం కొన్ని fabrics అయితే తీసుకుందామని వచ్చానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న fabrics మీద అయితే నేనైతే వీడియో తీసానండి. డోలా paithani అలాగే Tissue paithani fabrics మీద అయితే వీళ్ళ దగ్గర నేనైతే వీడియో తీశాను. వీళ్ళ దగ్గర ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న జిమ్మిచూ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్లో ఉందండి. ఇదైతే మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేశారు. కింద కట్ వర్క్ బోర్డర్ అయితే ఇలా ఇచ్చేసారండి. ఇందులో మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి మీటర్ ఫోర్ ఫిఫ్టీ అని అయితే చెప్పేశారు. వీళ్ళు ఫ్యా మనకి ప్రైస్ అనేది కొంచెం తగ్గిస్తారండి, చెప్పినంత ప్రైస్ ఏం కాదు. ఇవి మనకి ఎనీ లంగా బ్లౌజ్ కనే కాదండి, any crop tops or lehengas, శారీస్కైనా చాలా బాగుంటాయి. వీళ్ళ దగ్గర వీటితో పాటు శారీ ఫాల్స్, లైనింగ్స్, అలాగే ఆల్ టైలరింగ్ మెటీరియల్స్, అలాగే మనకి లేసెస్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. దుప్పటాస్, అలాగే sari tassels, all types of materials అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. fabrics కూడా మనకి చాలా రీజనబుల్ రేట్లో బయట కంటే కూడా ఈ సరౌండింగ్స్లో ఉండే అన్ని షాపుల కంటే వీళ్ళ దగ్గర మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ శారీ టాజిల్స్, అలాగే బ్లౌజ్ బ్యాక్ డోరీస్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ fabrics కూడా మనకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదండి, డోలా paithani అంట. అలాగే Tissue paithani పైన కూడా నేను వీడియో అయితే చేశాను. వీళ్ళు వచ్చేసరికి ఇందులో మనకు అన్ని లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి వైట్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో paithani బోర్డర్తో అయితే హైలైట్ చేశారు. కింద మనకి కట్ వర్క్ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి ఆనియన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. దీనికి కింద కట్ వర్క్ బోర్డర్తో హైలైట్ చేశారు. బిగ్ బోర్డర్ paithani వచ్చేసిందండి. మనకి red and green colour parrot డిజైన్తో దీని మీద డిజైన్ అయితే హైలైట్ అయింది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో అయితే హైలైట్ చేశారండి. వీళ్ళ దగ్గర ఈ ఫ్యాబ్రిక్లో అయితే అన్ని లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరికి నచ్చిన కలర్ అయితే వాళ్ళైతే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి డార్క్ పింక్ కలర్, అలాగే లైట్ పింక్ కలర్. ఇది వచ్చేసరికి మనకి ఆల్రెడీ కట్ వర్క్ బోర్డర్ ఇచ్చేసారు కదండి. బయట మార్కెట్లో ఇప్పుడు ఏ శారీస్కి చూసినా, క్రాప్ టాప్ లెహంగాస్కి చూసినా మనకి కట్ వర్క్ బోర్డరే హైలైట్గా ఉంది. మనం ఏం సపరేట్గా ఇంకా కట్ వర్క్ బోర్డర్ వేయించాల్సిన పని లేదు, ఆల్రెడీ వీళ్ళు ఇచ్చేసారు కాబట్టి. ఇందులో ఇంకా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. పింక్, అలాగే వచ్చేసరికి Blue colour, red colour, yellow colour, purple colour, lavender colour అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మీటర్ ఫైవ్ నైంటీ అని చెప్పారు. మనకి తగ్గిస్తారండి ప్రైస్ అయితే. దీనికైతే నేను బ్లౌజ్ కోసం సెట్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్ అయితే సెట్ అవుతుందేమో, ఎందుకంటే రెడ్ గ్రీన్ అన్నారు. నాకు ఎందుకు గ్రీన్ కలర్ కంటే ఈ రెడ్ కలర్ బాగుంటుందని చెప్పేసి నేను చూస్తున్నాను. ఇవి వచ్చేసరికి మనకి చెమ్కీస్తో ఇచ్చేసారండి. చెమ్కీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, మనకు అసలు ఏం గుచ్చుకోవు. ఇలా చిన్న చిన్న బుటీస్ చెమ్కీస్తో ఇచ్చేసి కింద కట్ వర్క్లో కూడా చెమ్కీస్తో అయితే హైలైట్ చేశారు కట్ వర్క్ బోర్డర్. ఈ కలర్కి కాంబినేషన్కి కలర్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అని చెప్పి నేను చెక్ చేస్తున్నానండి. అక్కడ ఉన్న పాపనైతే సెట్ చేయమంటే తను సెట్ చేసింది ఇలా లంగా బ్లౌజ్ కోసం. ఇవి ఓన్లీ లంగా బ్లౌజ్కే కాదండి, శారీస్కి కానీ క్రాప్ టాప్ లెహంగాస్కి కానీ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి లావెండర్ కలర్ అండి. ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉంది కదా ఈ కలర్, ఎవరు చూసినా ఈ కలరే హైలైట్గా ప్రిఫర్ చేస్తున్నారు. నేను లావెండర్ కలర్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పాప కోసం అయితే సెట్ చేయించిందండి. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ హైలైట్గా ఉంది. అలాగే ఇవి వచ్చేసరికి Tissue paithani అండి. ఇవి కూడా ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మనకి మీటర్ ఫైవ్ ఫిఫ్టీ అయితే చెప్పారు. మేమైతే మొత్తం ఫోర్ fabrics అయితే తీసుకున్నామండి మా పిల్లల కోసం. నేనైతే నెక్స్ట్ వీడియోలో ఏ fabrics తీసుకున్నాను, ఎంత ప్రైస్ పడింది, వాళ్ళకి బ్లౌజ్ ఎలా సెట్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. fabrics ఎలాగో అనిపించాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.